అధికారులు నీటి వనరులు రక్షించట్లేదని చెప్పి ఈ యొక్క ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి దేవీ దేవతలకి ఈ యొక్క రైతుల యొక్క బాధ, సమాజం యొక్క బాధని ఈ యొక్క చె- ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి విన్నపించుకోవడానికి అని చెప్పి వచ్చాం. మరి ఈ యొక్క భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారికి ఈ బాధను వినిపించాలంటే శివుడికి తన యొక్క ప్రతినిధిగా ఉన్నటువంటి ఈ నందీశ్వరుడు ఎవరైతే ఉన్నారో మరి ఈయనకి చెప్తే ఈయన ఆయనకి చెప్తారు కాబట్టి ఈయనకి ఎలా చెప్పాలి? చెవిలో చెప్పాలి. సో చెవిలో వాళ్ళందరి తరపున మీ భారతీయ మహారాజ్ గౌరవ అధ్యక్షులుగా ఈ యొక్క సమాజ ఉత్తరాంధ్ర బాధని వినిపిస్తున్నాం. స్వామి, ఏదైతే ఈ యొక్క రైతులు పడుతున్నటువంటి కష్టాలు కానీ, లేదు రాబోయే రోజుల్లో ఈ సమాజానికి మంచి తాగునీటి కానీ సాగునీటి కానీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ప్రకృతి గురించి తెలిసినా కానీ, ఈ ప్రజల బాధలు తెలిసినా కానీ, ఈ యొక్క ప్రభుత్వ అధికారులు లేదు ఈ సమాజాన్ని సేవ చేస్తున్నామని చెప్పుకున్న సోకాల్ లీడర్స్ కానీ వీళ్ళ యొక్క బుర్రల్లో ఉన్నటువంటి మట్టిని అంతా తొలగించి ఈ చెరువుల్ని, గడ్డల్ని, కాలువల్ని, నదుల్ని, ఈ ప్రాజెక్టులు కూడా పూర్తి చేసేలాగా మా యొక్క శివయ్యకి చెప్పయ్యా తండ్రి, మిమ్మల్ని మేము వేడుకుంటున్నామయ్యా తండ్రి. నందీశ్వర నమస్తుభ్యం, నందీశ్వర నమస్తుభ్యం, నందీశ్వర నమస్తుభ్యం. హరి హర మహాదేవ్, హరి హర మహాదేవ్, హర హర మహాదేవ్.